A G V R Creations YouTube channel ఆదరిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం అండి. ఈరోజు మన స్టూడియోకి స్వాతి గారు వచ్చారనమాట. వీరు కువైట్లో సుమారు ఒక ఐదు సంవత్సరాలు పనిచేసి వచ్చారట. ఈ కువైట్లో తనకు తను ఫేస్ చేసిన అనుభవాలు మనతో పంచుకుందామని వచ్చారు. అందులో కొంచెం కువైట్ వెళ్ళే వాళ్ళకి, అలాగే గవర్నమెంట్ కూడా కొన్ని సూచనలు సలహాలు ఉంటాయి. మరి ఆవిడ మనసులో విషయాలన్నీ కూడా, అంటే ఆవిడేం చెప్పదలుచుకున్నదో ఆవిడ నోటి ద్వారా విన్నాము. నమస్తే స్వాతి గారు.
నమస్తే అండి శర్మ గారు.
చెప్పండి మేడం, మీరు కువైట్ నుంచి వచ్చారని తెలిసింది.
ఉమ్,
కువైట్లో మీరు కొన్ని ఇబ్బందులు పడ్డారని విన్నాను.
పడ్డానండి.
అంటే మా ప్రేక్షకులకు అవన్నీ చెప్తారని మిమ్మల్ని పిలిపించాము.
చెప్తానండి. నేను రెండు వేల పదిలో ఆగస్టులో వెళ్ళాను, లాస్ట్లో వెళ్ళాను. అప్పుడు నాకు ఒక ఏజెంట్ ద్వారా నేను వెళ్ళాను అనమాట. నాకు ఫ్రా ఫ్యాక్టరీ అని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఆఫీస్లో పెట్టారండి నాకు.
అంటే ఇప్పుడు నాకు మా ప్రేక్షకులకు అర్థమయ్యేట్టు చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇండియాలో ఉండే చదువుకున్న వాళ్ళు ఎవరైనా సరే, లేకపోతే ఉద్యోగం గురించి ఏ దేశానికైనా వెళ్ళొచ్చా?
ఆ, అంటే ఇప్పుడు ఎక్కువ నమ్మడం ఏంటంటే ఏజెంట్ల పరంగా వెళ్తున్నారు. మనకు సొంతంగా తెలిసిన వాళ్ళు ఉంటే ఆ దేశంలో ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు, ఇప్పుడు మన చిన్నాన్నోళ్ళు కావచ్చు, మన బంధువులు కావచ్చు, ఎవరైనా ఉంటే తెలిస్తే వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు.
అక్కడ ఆ దేశంలో తెలిసిన వాళ్ళు ఉంటే ఫ్రెండ్స్ కానీ
అంటే వాళ్ళ సపోర్ట్తో మనం వెళ్తున్నాం. అంటే వీసా ఎక్కడి నుంచి అయితే వస్తుందో అదే ప్లేస్కి మనం వెళ్తాం. ఏజెంట్ ద్వారా వెళ్ళినామంటే
ఏజెంట్ అంటే బ్రోకర్స్ మధ్యలో
బ్రోకర్ అంటారు, అక్కడ ఏజెంట్ అంటారు. మన దేశంలో ఇక్కడ కూడా ఒక ఏజెంట్ పెడతారు. అక్కడ ఆఫీస్ నుంచి ఇక్కడ ఒక ఏజెంట్ ఉంటారు, ఇక్కడ మనం బ్రోకరు అంటాం. ఇతని ద్వారా అయితే మనం వెళ్ళామనుకో, లేడీస్కి అయితే ఒక్క రూపాయి ఖర్చు ఉండదండి వెళ్ళడానికి.
వెళ్ళటానికి. ఎందుకని?
లేడీస్ కంటే అక్కడ అమౌంట్ వాళ్ళే ఇస్తారు, లేడీస్కి
ఓహోహో, లేడీస్కి ఎక్కువ డిమాండ్ ఉందన్నమాట.
డిమాండ్ ఉంది.
లేడీ ఎంప్లాయీస్కి ఈ కువైట్లోనా లేకపోతే అన్ని దేశాల్లోనా?
లేదండి, ఎక్కడైనా సరే వాళ్ళే పెట్టి అమౌంట్ పెట్టి బ్రోకర్ ద్వారా మొత్తం అమ్మాయిని పిలిపించుకుంటారు అక్కడ.
ఓకే ఓకే.
ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళ ద్వారా అయితే నేరుగా అదే ఇంట్లోకి వెళ్తాం. ఏ వీసా అయితే చెప్పారో అదే వీసా ప్రకారం మనం వెళ్తాం. కానీ నాకు అలా జరగలేదు. నాకు ఆఫీస్లో అని చెప్పారు.
ఓకే, మీకు యాక్చువల్గా ఏం జరిగిందో ఇప్పుడు చెప్పండి, నాకు అర్థం అవుతుంది.
నేను ఒక కోడూరు కోడూరులో ఒక ఏజెంట్ ద్వారా నేను వీసా తీసుకున్నా.
కోడూరు అంటే మన రాజ రాయలసీమ.
రాజంపేట దగ్గర కోడూరు, రాయలసీమలో కోడూరులో అనే ఒక ఒక వ్యక్తి దగ్గర ఏజెంట్ గా ఉన్నాడు అతను. ఆ అతని దగ్గరికి వెళ్ళి నేను కావాలి అంటే నాకు ఈ వీసా తెప్పించాడు. తెప్పించి నీకు అక్కడ ఫ్యాక్టరీలో పని, క్లీనింగ్ అమ్మా, ఎనిమిది గంటలు డ్యూటీ అని చెప్పారు కువైట్లో.
కువైట్లో కువైట్.
చెప్పారు. అంతా రెడీ అయ్యేందుకు ఒక నెల నాకు కంప్లీట్ అయింది. మెడిసిన్స్ కానీ ప్రతి ఒక్కటి ఇమిగ్రేషన్ అన్ని ఒక నెలలో కంప్లీట్ అయిపోయింది. నెల తర్వాత పంపించారు, ఫ్లైట్ టికెట్ బుక్ చేసి పంపించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఏమీ తెలియని అయోమయ పరిస్థితి.
ఎందుకని?
కువైట్కి వెళ్తానే ఎయిర్పోర్ట్ లో దిగుతానే ఎవరైతే మనకి ఈజా ఇచ్చానని చెప్తున్నారే అతను వచ్చేస్తాడు. అతను వస్తానే రావడం రావడం మన పాస్పోర్ట్ తీసుకునేస్తాడు. ఇంకా మళ్ళా తర్వాత మనం చూడం, దాన్ని చూడం. వాళ్ళు మంచి వాళ్ళు అయితే ఇంటికి పోతారు, లేదంటే ఆఫీసు అక్కడ మక్తప్పు అంటారు. ఆ ఆఫీస్ లో కూర్చొని పెడతారు. ఇప్పుడు సపోజ్ మనం ఎలా చెప్ప మన ఇండియా వాళ్ళకి అర్థం అవ్వాలి ఎలా అంటే, ఇప్పుడు పల్లెల్లో ఉంటారు, వాళ్ళకంతా అర్థం అవ్వాలంటే ఇప్పుడు ఒక మార్కెట్కి వెళ్తాం, నీకు కాయలు పుచ్చిపోయినట్టువా బాగుండేటివా అని చూసుకుంటారు. అక్కడ అలాగే మనకు నచ్చిన కాయలు తెచ్చుకుంటాం, తెచ్చుకుంటాం.
గ్రేడింగ్ చేసి
కువైట్లో అలా కాదు, ఒక ఆఫీస్ లో ఒక పది చీరలు వేస్తారు. ఒక ఒక్కొక్క దేశం ఒక్కొక్క దేశం వచ్చిన వాళ్ళు ఉంటారు, అన్ని దేశాలు ఉంటారు. ఈ కువైట్ వాళ్ళు వస్తారు అంటే మార్నింగ్ పది నుంచి అక్కడ, ఇక్కడ మధ్యాహ్నం పన్నెండున్నర పన్నెండున్నర ఆ టైంలో కూర్చోని పెట్టేసి ఈ మామిడికాయల సంతలాగా ఎలాగా మనకి నాకు ఇది కావాలి ఇది కావాలని అంటారు.
ఓకే
అలా ఎవరికి కావాలో వాళ్ళు తీసుకొని రెండు సంవత్సరాలకు అగ్రిమెంట్ రాస్తారు.
అంటే మిమ్మల్ని తీసుకెళ్తారు, ఏ దేశాలకు కావాలంటే వాళ్ళ ఆ దేశస్తులు.
ఇప్పుడు నేను ఇండియను, ఇండియన్ అంటే మనకి పిల్లకాయలు అంటే చాలా ఇష్టం. ఇప్పుడు పిల్లల్ని చూసుకోవాలా, వాళ్ళు ఎంత కష్టపెట్టినా మనం ఓర్చుకొని ఉంటాం. ఎందుకంటే మన పిల్లల కోసం, ఇండి ఇండియాలో పిల్లల కోసం, మన కన్న బిడ్డల్ని వీళ్ళు చూసుకొని మనం చేస్తాం, వాళ్ళు అలా భావించరు.
ఓకే ఓకే ఓకే
అట్లా నాకు దగ్గర దగ్గర ఒక ఐదు వందల దినార్లు ఇచ్చి రెండు సంవత్సరాలకు అగ్రిమెంట్ తీసుకొని వెళ్ళారు.
ఏ దేశం వాళ్ళు?
కువైట్ వాళ్ళు.
కువైట్ వాళ్ళు. మీరు వెళ్ళింది కువైటే, కువైట్ దేశస్తులే మిమ్మల్ని తీసుకెళ్లారు.
కువైట్ వాళ్ళు. గ్రేన్ ఏరియా పేరు. నేను అవ్వల్లిలో ఆఫీస్ నుంచి గ్రేన్ అనే ఏరియాకి వెళ్ళా. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అసలు ఏం అర్థం కాదు. అంటే మనం వెళ్తాను వాళ్ళ భాష తెలియదు మనకు, ఏమీ రాదు.
<laughs> అవునవునా?
వాళ్ళు చెప్పిందంతా వినడం తప్ప గంగిరెద్దులా ఊపించడమే గాని ఏంటి సమాధానం తిరిగి చెప్పేదానికి లేదు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పాస్పోర్ట్ వాళ్ళ దగ్గర ఉంది, మనకు నచ్చలేదని రిటర్న్ వచ్చేదానికి లేదు.
ఓకే ఓకే.
అట్లా నేను ఒక వన్ ఇయర్ పడ్డా, ఒక సంవత్సరము కష్టాలు పడ్డాను.
అంటే తిండి పెడతారా?
ఆ తిండి పెడతారు అంటే ఎప్పుడు ఇప్పుడు మధ్యాహ్నం మూడు గంటలకి నాలుగు లేదు, వాళ్ళు తినిన తర్వాతే తర్వాత మనం తినాలి.
మనకి ఇష్టం వచ్చినప్పుడు తినడానికి లేదు.
ఫస్ట్ అయితే తినేదానికి లేదు, ఏ ఇంట్లోనూ లేదు. అది ఎవరికో ఉందంటే ఆ అదృష్టం దేవుడు కల్పించింది, మనకు అదృష్టం లేదు.
ఓకే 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 ఓకే.
ఒక సంవత్సరం చేశాను. ఆ సంవత్సరం రోజులు డబ్బులు అనేది నేను చూడలే.
మరి ఐదు వందల దినాలు అన్నారు కదా?
అది ఆఫీస్కి ఇచ్చి నన్ను తీసుకొని వెళ్ళారు.
ఓకే ఓకే ఓకే.
అది మనకు రాదు, ఆఫీస్కి ఇచ్చి వాళ్ళు తీసుకొని వెళ్ళారు.
ఓకే.
ఏజెంట్కి ఫోన్ చేశా, అన్న ఇలా ఉంది పరిస్థితి ఏంటి అని.
ఇండియాలో ఉండే ఏజెంట్కా?
ఆ,
అప్పుడు చెప్తే అతను సమాధానం రాలా.
ఉమ్,
అమ్మా నాన్న వెళ్ళి కేసు పెడతామన్నారు.
ఉమ్, ఉమ్,
వాడెక్కడో పారిపోయిండు. అక్కడ చూస్తే ఆమె సమాధానం చెప్పాలి. అక్కడ లేడీస్ లేడీస్ ఉంటారు, జెంట్స్ ఉంటారు, ఏజెంట్ అక్కడ.
ఉమ్, ఉమ్,
ఆ సమాధానం రాలేదు, ఏమీ రాలేదు.
ఉమ్,
మళ్ళీ అక్కడి నుంచి ఆఫీస్కి వచ్చేసి మళ్ళీ వేరే చోటుకి వెళ్ళా, మారుస్తారు.
ఉమ్, ఉమ్,
అంటే ఫస్ట్ మెయిన్ ఆఫ్ ఆల్ కొత్తగా పోయి తెలుసుకోవాల్సింది ఏమంటే, ఆరు నెలల లోపు మనకు ఇల్లు నచ్చలేదంటే ఆరు నెలల లోపు మనం మన ఇల్లు మారే అవకాశం ఉంది
ఉమ్, ఉమ్, ఉమ్. జాబ్ మారే అవకాశం ఉమ్,
ఉంది. ఇప్పుడు హౌస్ కీపింగ్, ఆ ఇంట్లో వర్క్ నచ్చలేదు, ఇంకొక ఇల్లు వెళ్ళడానికి ఆరు నెలలు టైం ఉంటది.
ఉమ్, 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 ఉమ్,
అది చాలా మందికి తెలియదు పాపం.
ఉమ్,
అది తెలియక పాస్పోర్ట్ వదిలేసి బయట వచ్చి దొంగతనంగా బతికే వాళ్ళు ఎంతమంది ఉన్నారో చాలా వరకు ఉన్నారు.
ఉమ్, ఉమ్. అబ్బా అబ్బా అబ్బా.
ఇంటికాడ ఫోన్ చేస్తే బాగున్నాను అని చెప్తారే కానీ అక్కడ పడే బాధ వేరు.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ పడే ప్రాబ్లమ్స్ కానీ, తిండి గురించి కానీ, ఉండడానికి కానీ చాలా ఫేస్ చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్.
అట్లా రెండు వేల పదహైదు వరకు నేను కూడా చెత్తకుప్పలు అన్నం తిన్నా. నేను జమ్నియాలు అంటారు అక్కడ, షాపుల్ని జమ్నియాలు అంటారు.
అబ్బా అబ్బా. ఉమ్, ఉమ్,
అక్కడ పడేసిన టమాటాలు, కాయగూరలు కడుక్కొని తెచ్చుకొని ఆరబెట్టుకొని తినిన రోజులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
రొట్టె వేసుకొని తినిన రోజులు ఉన్నాయి.
అయ్యయ్యా.
అట్లా బతికిన ఐదు సంవత్సరాలు అలాగే గడిపా.
ఉమ్, ఉమ్,
అందులో కొంతమంది నా ఫ్రెండ్స్ ఉన్నారు, అట్లా పాస్పోర్టు లేకుండా బతికిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
పాస్పోర్ట్ లేని వాళ్ళు ఏమరా అంటే మెయిన్ ఆఫ్ ఆల్ దొరకనంత వరకు పని చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
పోలీసులు దొరికితే జైల్లో వేస్తారు అక్కడ.
అబ్బా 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 అబ్బా.
కానీ అంత నరకము అట్లేదు, భయంకరంగా ఉంటది.
ఉమ్,
జైల్లో కూడా అట్లా ఉండదు.
ఉమ్,
ఆ అమ్మాయి రాత బాగుంటే ఇంటి దాకా రావచ్చు, రాత బాగాలేదనుకో అక్కడే సూసైడ్ చేసుకొని చనిపోవచ్చు.
ఉమ్, ఉమ్. మీరు వచ్చేసారు.
నేను వచ్చాను.
ఉమ్.
నాది కూడా ఏమరా అంటే నేను జీతం అడిగిన దానికి వాళ్ళు నన్ను కొట్టి చేసి నానా ఇబ్బందులు పెట్టారు.
అబ్బా. ఉమ్,
నైట్ ఇక్కడ టైం రెండున్నర అవుతే అక్కడ టైం పన్నెండు.
ఉమ్,
అప్పుడు కూడా నేను ఒక కాకినాడ అమ్మాయి ఉంది రాణి అని, మేమిద్దరం ఒక ఇంట్లో చేసేవాళ్ళం.
ఉమ్, ఉమ్,
ఇద్దరిని కొట్టి టికెట్ బుక్ చేసి ఎయిర్పోర్ట్ దాకా తీసుకొని వెళ్ళారు.
ఉమ్,
చెప్పకుండా మాకు జీతం అడిగారు అనేసి అలా కొట్టి, అదో కాట్లు కూడా ఉన్నాయి, అలా కొట్టి అలా చేసి నేను ఆ దేవుడే ఉన్నాడు కానీ మనం ఏ తప్పు చేయలేదు అని తిరగబడ్డా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఆ, ఆ. ఓకే ఓకే. ఆ. ఉమ్, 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 ఉమ్,
ఎప్పుడు చూసినా కోవేట్ అమ్మి నువ్వు చనిపోతావు చనిపోతావు ఫ్లైట్ లో పోతావు అంటూనే ఉంటది.
ఉమ్.
చనిపోతే నా పిల్లల కోసమే కదా నేను చనిపోతాను.
Yeah yeah yeah. ఉమ్,
ఇంత దూరం వచ్చి కష్టపడేది ఎవరి కోసము?
ఉమ్, ఉమ్, ఉమ్,
నా పిల్లల కోసం, నా కుటుంబం కోసం. ఇంత దూరం వచ్చి కష్టపడి ప్రాణాలు వదిలేస్తే పర్లేదమ్మా, ఊరికైతే చావకూడదు.
ఉమ్. ఓకే, ఇప్పుడు ఎయిర్పోర్ట్ వరకు తీసుకెళ్ళారన్నారు.
ఎయిర్పోర్ట్ దాకా తీసుకొని వెళ్ళినారు. ధైర్యం తెగించి ఎంబీసీ తీసుకొని పదాం పాండి అన్న.
ఉమ్, ఆ.
ఎంబీసీ అంటే మన ఇండియా వాళ్ళకి సంబంధించిన ఎంబసీ, ఎంబీసీ అని ఒకటి ఉంటుంది, అక్కడికి వెళ్దాం రండి అన్న.
ఎంబసీ ఎంబసీ. ఆ. ఉమ్,
చాలా గోల్ చేశా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను దొంగతనం చేయలా, తప్పుడు పని చేయలా, మరి నన్ను ఎందుకు తోడుకొని వెళ్తావు అని నిలదీయడంతో స్టేషన్ తోడుకొని పోయారు.
ఉమ్, ఉమ్,
అక్కడ ఒక సార్తో మాట్లాడాను.
ఉమ్,
ఆయన అమ్మ ఏం తప్పు చేయలేదు కదా, తెనాదులు ఇవ్వండి అంటే, అంటే తెనాదులు అంటే వాళ్ళ నుంచి మనకు రిలీజ్, మన పాస్పోర్ట్ ఇచ్చేస్తారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏమంటారంటే అమౌంట్ డిమాండ్ చేస్తారు.
ఉమ్,
అలా అమౌంట్ డిమాండ్ చేసి నేను ఇక్కడ అక్కడ తీసి కట్టి చేసి మళ్ళీ ఒక రోజుకి ఐదు ఆరు ఇండల్లో పని చేసుకుంటూ బయటే ఉన్నా.
ఉమ్, ఉమ్.
అట్లా రెండు వేల పదహైదు డిసెంబర్ లాస్ట్లో ఇండియాకి వచ్చిన.
రెండు వేల పదిహేను డిసెంబర్లో వెళ్ళింది, పదో రెండు వేల పదిలో.
పది
సరే స్వాతి మేడం, ఇప్పుడు మీరైతే ఎట్లా కొట్టా రెండు వేల పదిలో వెళ్ళారు, పదిహేనులో వచ్చారు.
చెప్పండి సార్.
మరి ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అంటే రా రాలేక మీరు చెప్పిన సూసైడ్ చేసుకునే వాళ్ళు కానీ, మరి వాళ్ళకి రక్షణ ఎట్లా అంటే భారత ప్రభుత్వం అంటే వాళ్ళు భారతీయులే కదా, వాళ్ళు అక్కడికి వెళ్ళారు అంటే పాస్పోర్ట్ తీసుకుని వెళ్తారు, వీసా తీసుకుని వెళ్తారు, ప్రాపర్ ఛానల్లోనే వెళ్తారు.
ఉండారండి, ఉన్నారు. అవునండి, అవును.
మరి అటువంటి వాళ్ళకి మరి గవర్నమెంట్ నుంచి ఎటువంటి హెల్ప్ ఇస్తారు?
నేను గవర్నమెంట్ని చెప్పేదంటే ఒక్కటేనండి. ఏ గో
అంటే ఇప్పుడు మీరు చెప్పటం కాదు, ఇప్పుడు ఏమైనా ఇస్తున్నారా, హెల్ప్ చేస్తారా?
ఇప్పుడంటే అక్కడ ఎవరో ఏదో సమస్య వచ్చిందని అది యూట్యూబ్ల ద్వారానో లేదా రిక్వెస్ట్ల ద్వారానో సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వానికి అందుతుంది.
సోషల్ మీడియా ద్వారా. ఆ, ఆ,
అలానే ప్రభుత్వం హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు లాస్ట్ లాస్ట్ మంత్ లో ఒక ఆమె పెట్టింది సోషల్ మీడియాలో నన్ను కాపాడండి అని.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
మంత్రి లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ సార్ కావచ్చు, చంద్రబాబు నాయుడు సార్ కావచ్చు, ప్రతి ఒక్కరూ హెల్ప్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆమె సేఫ్టీగా తన పిల్లల దగ్గర చేరుకునింది.
చేరుకుంది.
ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా ఆమె వచ్చింది.
ఉమ్,
సోషల్ మీడియా తెలియకుండా ఎంతమంది బాధపడుతున్నారు నేను చెప్పేది.
ఓకే ఓకే ఓకే. ఆహా,
అట్లా ఎంతమంది బాధపడుతున్నారు. నేను ఒక్కటే అండి ఆలోచిస్తాను, అక్కడికి వెళ్ళి బతకడం కంటే కొన్ని చెప్పుకునేట్టు ఉన్నాయి, కొన్ని చెప్పుకోలేనట్టు ఉన్నాయి, చెప్పులంటే ఉన్నాయి.
ఉమ్, ఉమ్. అవును అంతే కదా, మీరు ఆబ్వియస్లీ మీరు చెప్పారు కదా, అసలు మీరు చె- మీరు చెప్పింది మాకు చాలా బాధగా ఉంది.
అదే మన ప్రభు
రోడ్డు మీద పడి టమోటాలు తీసుకుని తిని బతికంటే.
అదే ఇప్పుడు నేను ప్రభుత్వాన్ని ఒక్కటే కోరుతాను, అదే పని ఇక్కడ కల్పించవచ్చు కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అక్కడ పదివేలు సంపాదించేది ఇక్కడ ఐదు వేలు సంపాదించే తన బిడ్డలతో ఆనందంగా ఉంటుంది కదా.
ఉమ్, ఉమ్. అంటే ఇక్కడ ఇండియన్ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలంటారు.
చేయాలి చేయాలి.
ఉమ్,
ఇక్కడ లేని వాళ్ళు కూడా వాళ్ళ అర్హతను బట్టి మంచి ఒక పనిని కల్పించి, ఇప్పుడు డ్వాక్రాలు అంతా చేస్తా ఉన్నారు, అట్లా ఒక మంచి బయట దేశానికి వెళ్ళనీయకుండా, ఎందుకంటే ఒక బిడ్డకి దూరం తల్లిని చేయకుండా ఒక కుటుంబానికి ఇప్పుడు ఆడదంటే ఆది పరాశక్తి, మన కన్న తల్లితో సమానం.
ఉమ్, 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 ఉమ్. అవును. ఆ,
ఆ తల్లే లేకపోతే ఈ భూమికి ఏం విలువ ఉంది?
ఉమ్. ఇంటికి కూడా వాల్యూ ఉండదు, ఇంట్లో కూడా
దీపం ఉన్న రోజులే ఇల్లు.
అమ్మ ఉంటేనే పిల్లలు లైన్లో ఉంటారు అనమాట.
అలా లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
కాబట్టి మీరు గవర్నమెంట్కి మీరు ఇచ్చే సలహా ఏంటి అంటే సూచన కానీ,
నేను ఒక్కటే చెప్తానండి గవర్నమెంట్కి, ఇప్పుడైనా ఒకటే ఎప్పుడైనా
అంటే ఎవరిని పంపించొద్దనా?
వెళ్ళే వాళ్ళు వందకి నూరు సార్లన్నా ఆలోచించాలా,
వెళ్ళే వాళ్ళ కూడా తప్పు ఉంది.
తప్పుంది.
ఉమ్.
వెళ్ళి అక్కడ పడే నరకం కంటే నీ ఇంటి దగ్గర నీ బిడ్డల దగ్గర పడు.
ఆ. ఓకే.
ఇక్కడ ప్రభుత్వాన్ని సహాయం చేయమని అడగండి.
ఉమ్.
ప్రతి ఒక్క ఆడవాళ్ళకి సహాయం చేయమని చెప్పండి మన ప్రభుత్వాన్ని.
అంటే అట్లా కాదు స్వాతి మేడం, ఇప్పుడు కువైట్ వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇటువంటి ఇబ్బందులు పడ్డారా, లేకపోతే ఏజెంట్ల ద్వారా వెళ్ళిన వాళ్ళు ఇబ్బంది పడ్డారా?
అండి కొంత అట్లా పడిన వాళ్ళు ఉన్నారు, ఇలా పడిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ఏజెంట్ ద్వారా పోయిన పడిన వాళ్ళు ఉన్నారు, అయిన వాళ్ళ ద్వారా పోయిన వాళ్ళు పడిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ఇప్పుడు అయిన వాళ్ళ ద్వారా ఎత్తుకున్నాం, ఏజెంట్ వల్ల మోసపోయా నేను, అయిన వాళ్ళ ద్వారా ఎత్తుకున్నాం.
ఉమ్. ఓకే. ఉమ్.
అయిన వాళ్ళ ద్వారా ఎత్తుకుంటే రేపు మీరు వీసా తీశారు, బాబాయో తాతో మామో ఏదో వరుస అవుతారు.
ఉమ్. ఉమ్.
రేపు నిన్ను తిరిగి అడిగేకుందా?
ఉమ్.
లేదు. ఆ కష్టం మనం పడదామని దాచుకుంటున్నారు వాళ్ళు.
అంటే అడిగేదంటే
ఇప్పుడు నువ్వు నాకు ఇలా ఈజా తీసావు, ఆ రిటర్న్ నన్ను పంపించంటే పంపించలేరు వాళ్ళు.
రిటర్నా? రిటర్న్.
ఇంకా ఫోన్ కాల్ కట్ చేయడము, ఆ సంబంధం కట్ చేసుకోవడము ఇలా జరుగుతుంది.
ఆహా. ఆ. ఆహాహా.
నేను ఒక్కటే మనవి చేస్తానండి, వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉండే వాళ్ళు కావచ్చు, ఆలోచించి అడిగేయండి.
ఉమ్. ఉమ్.
ఇతర దేశాలకు వెళ్ళొద్దండి, మీ పిల్లలకి రక్షణగా ఉండమని నేను అనుకుంటున్నానండి.
ఉమ్.
ప్రభుత్వాన్ని కూడా అదే కోరుకుంటున్నా.
ఉమ్.
ఎవరో సోషల్ మీడియాలో పెట్టి మన ప్రభుత్వం సహాయం చేస్తుంది, అలా కాకుండా ఫస్టే గుర్తించి మనం ప్రభుత్వం ఇంకా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఉమ్. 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 అదండి ప్రేక్షకులారా,
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు యూట్యూబ్ వాళ్ళందరి ప్రేక్షకులకు అందరికీ శుభాకాంక్షలు.
అది మా బాధ్యత కూడా. ఎందుకంటే చాలామంది నీలాగా మోసపోకుండా ఒక అవేర్నెస్ క్రియేట్ చేయటము, మా వంతు ఆ, ప్రజలకు తెలియజేయటం మా బాధ్యత అనమాట. అది ప్రధాన ప్రేక్షకులారా, మీరు ఉద్యోగ అన్వేషణలో విదేశాలకు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు.
తన ఫ్యామిలీ కోల్పోతున్నారు.
ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళు కోల్పోతున్నారు అన్నారు. అక్కడ పోయి ఆ బాధలు పడే బదులు మన ఇండియాలోని పడచ్చు కదా అని స్వాతి మేడం అంటున్నారు. మీరు కూడా ఆలోచించండి, మీరు కూడా తెలుగులో వాళ్ళు. అయితే ఏంటంటే విదే ముఖ్యంగా స్వాతి మేడం చెప్పిన దాంట్లో మాకు అర్థమైంది ఏంటంటే, విదేశాలకు పోయి ఇట్లా కష్టపడి క- అక్కడ కష్టపడే బదులు ఆ కష్టం ఇది ఇండియాలో ఇంట్లో పిల్లలతో పిల్లల దగ్గర ఉండి పడచ్చు కదా అంటున్నారు. ఎనీహో స్వాతి మేడం, చాలా thank you. మీరు మా స్టూడియోకి వచ్చి ఆ, కువైట్ విషయాలు, ఇట్లా ఇక్కడి నుంచి జాబ్ గురించి విదేశాలకు వెళ్ళే వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పారు. ఉంటామండి.
నమస్కారం.